Welcome back to my channel. ఈరోజు నేను మా హస్బెండ్కి ఒక స్పెషల్గా ఒక చపాతీ చేసిద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే అండర్వేర్ చపాతీ. సో చపాతీని అండర్వేర్ షేప్లో చేసి తీసుకెళ్ళి ఇస్తాను. ఆయన రియాక్షన్ ఏంటో చూద్దాం అనుకుంటున్నాను. సో ఏమంటారో తెలీదు, తిడతారో కూడా నవ్వుతారో తెలీదు. బట్ ఒకసారి అసలు ఆ షేప్ వచ్చిద్దో రాదో కూడా మనకు తెలీదు, కానీ నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎలా వచ్చిందో.
ముందుగా ఒక బౌల్లోకి కొంచెం చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట. అదేమైందంటే చాలా స్టిక్కీ స్టిక్కీగా అయిపోయింది. ఇంకా పిండి కలిపాను, అయినా ఎన్నిసార్లు సెట్ చేసినా పిండి కలిపినప్పుడు సెట్ అయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ చేతిలోకి తీసుకునేసరికి కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే ఉంది. బట్ ఓకే, ఏదైతే అదైంది, ట్రై చేద్దామని చెప్పి దాని మీద కొంచెం ఆయిల్ వేసేసాను. ఆయిల్ రాయడం వల్ల అంత స్టిక్కీగా అవ్వలేదు. సో ఆయిల్ అప్లై చేసేసి దాన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేశాను. చేసి ఒకటి రాకపోతే కొన్ని ఒకటైనా వచ్చిద్ది, లేదంటే 2 రకాలుగా చేద్దాము, ఒక అండర్వేరును ఇంకొకటి డైపర్ ఏదో చేద్దాము అన్నట్టు తీసాను. సో 3 చేశాను అనమాట. 3 రకాలుగా ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాను. సో కానీ అండర్వేర్ అయితే మంచిగానే వచ్చింది. ఎలా వచ్చింది, ఎలా చేశాను అనేది మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో ఉంది, మీరు చూడండి. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. నేను పిండితో ఇట్లాగా లవ్ సింబల్స్ చేసిన వాళ్ళని చూసాను, చిన్నపిల్లల కోసం టెడ్డీ బేర్స్ చేసిన వాళ్ళని చూసాను, అదే స్క్వేర్ షేప్, రౌండ్ షేప్ ఇవన్నీ చూసాను. కానీ ఎవరైనా ఇట్లా అండర్వేర్ చేసిన వాళ్ళని నేను ఎవరిని చూడలేదు. సో మన యూట్యూబ్కి కూడా యూజ్ అయిద్ది, కొంచెం కొత్తగా ఉండిద్ది కదా, ఒకసారి ట్రై చేసి చూద్దాము. పైగా మా హస్బెండ్తో నేను ఎప్పుడు prank కానివ్వండి, ఒక జోక్ కానివ్వండి, ఏం చేయలేదు. సో ఈసారి సరదాగా ఉండిద్ది, ఒకసారి ట్రై చేద్దాము. అందులో సీరియస్ అవ్వడానికి ఏముంది, ఒకవేళ తను ఏమైనా ఫీల్ అయినా సరే యూట్యూబ్ కోసం చేశానని చెప్దాము, కాబట్టి వీడియో అప్లోడ్ చేయొద్దులే అనుకున్నాను. బట్ తను కూడా మంచిగా ఈ విషయాన్ని మంచిగానే పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. సో నేను కూడా ఇదే సందని చెప్పి ఇంకా ఇంత మంచిగా prank సక్సెస్ అయినప్పుడు ఎందుకు లేట్ చేయాలి అని చెప్పి ఈరోజే పోస్ట్ చేసేస్తున్నాను. మొత్తానికి మన అండర్వేర్ కోసం అని చెప్పి ఒక రౌండ్గా షేప్ తయారు చేసామన్నమాట. దీన్ని అండర్వేర్ కోసం కట్ చేయడానికి ముందు కత్తెరతో కత్తితో అన్ని రకాలుగా ట్రై చేశాను. ఇంకో భయం ఏంటంటే చపాతీ చెక్క కనిపించలేదు నాకు అది చేయడానికి. చపాతీలో వస్తే చెక్క ఉంటుంది కదా పీట, అది కనిపించలేదు. సరే అని ఈ ప్లేట్ పెట్టేశాను. ప్లేట్కి ఏమవుతుంది, ఆల్రెడీ స్టిక్కీగా ఉంది, దానికి తోడు ఈ ప్లేట్కి ఒత్తుతుంటే అతుక్కుపోతుంది. ఒక 2 సార్లు తీసి మళ్ళీ చేసి మళ్ళీ చేసి అట్లా అయిందనమాట. సో అదంతా కట్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ పౌడర్ చల్లి పెట్టాను. మళ్ళీ భయం వేసింది మళ్ళీ అతుక్కుంటుందని. సో మళ్ళీ ఒకసారి షేప్ కట్ చేసేసిన తర్వాత మళ్ళీ పైకి తీసేసి మళ్ళీ పిండి చల్లి అప్పుడు పెట్టాను.
అండ్ మా యూట్యూబ్ ఛానల్లో నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను. అది కూడా రేపో ఎల్లుండో చెప్పేస్తాను. దాన్ని 2 వీడియోలుగా చేయాలి, ఎందుకంటే మాకు ఇద్దరు కిడ్స్ కదా, సో టూ వీడియోస్ చేస్తాను. ఇందులో వినడానికి ఏముంది, చూడడానికి ఏముంది అనుకోకండి. ప్రతి ఒక్కళ్ళ జర్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరిది కూడా ఇద్దరు ముగ్గురిది సేమ్ జర్నీ సేమ్ ఫీలింగ్స్ అట్లా ఉండవు, చాలా వేరుంటుంది, చాలా స్టోరీ ఉంటుంది దాని వెనకాల. సో చాలా స్ట్రగుల్ ఉంటుంది. సో నా జర్నీ ఏంటి అనేది నా మాటల్లో మీరు రేపో ఎల్లుండో లేదా అప్కమింగ్ వీడియోస్లోనో తెలుసుకుంటారు. సో అండ్ ఈ చెడ్డీ కోసం అని చెప్పి ఎలాస్టిక్ ఉంటాయి కదా ప్రతి చెడ్డీకి, సో నేను ఇప్పుడు ఎలాస్టిక్ అరేంజ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ దాని మీద మనకి డిజైన్ కావాలి. ఎలాస్టిక్ని కత్తితో కట్ చేసేసి ఎలాస్టిక్ డిజైన్ లాగా చేసి దానికి మళ్ళీ ఒక చిన్న ఫ్లవర్ లాగా కూడా పెట్టాను. చాలా రకాలుగా అట్లా అట్లా ట్రై చేశాను అనమాట. సో మొత్తానికి ఇది ఫైనల్ అవుట్పుట్ మంచిగానే వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా ఈ విషయంలో. చపాతీ మంచిగా వచ్చినందుకు కాదు, ఈ prank మంచిగా సక్సెస్ఫుల్ అయినందుకు. నెక్స్ట్ టైం ఇంకేదైనా ఖతర్నాక్ prank చేస్తాను, ఇది సక్సెస్ అయింది కాబట్టి. యాక్చువల్లీ మనం యూట్యూబ్లో ఎంతమంది చూస్తారు, ఎంత సక్సెస్ అవుతాము అనే దాని గురించి కోసమే కాదు, ఈయన రియాక్షన్స్ నాకు బాగా నచ్చింది. నేను ట్రై చేయడం నాకు నచ్చింది, ఎప్పుడు నేను చేయలేదు కదా, సో నాకు ఇది నచ్చింది అనమాట. సో ఇది cooking లో ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కానివ్వండి, లేదంటే ఓన్లీ cooking ఛానల్కే అనే పరిమితం కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ నేను చేయాలనుకుంటున్నాను. కొత్త కొత్త టాపిక్స్తో ఇంకా ఇట్లాగే ముందుకు వస్తాము. అండ్ దీనికి మంచి టైటిల్ కూడా నేను ఆలోచించి పెట్టాను, దీన్ని ఎడిట్ చేయాలి. చెడ్డీ అన్న పేరైతే పెడదాం అనుకుంటున్నాను. అండర్వేర్ కంటే చెడ్డీ అనేది చాలా క్యాచీగా ఉంది. సో చూడాలి ఏం పెడతాను. అండ్ ఇక్కడ నేను చపాతీ చేస్తున్నాను కదా, నా పక్కనే మా బొడ్డోడు ఉన్నాడు అనమాట. నేను వంట చేసేటప్పుడు వాడు ఎప్పుడు పడుకోడు, పగలు పడుకోడు, రాత్రులు పడుకోడు. నేను ఏ పని చేస్తున్నా ఇంక వాడిని పక్కన పడేసుకొని పని చేసుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు కూడా నా పక్కనే ఉన్నాడు, నేను చేస్తున్నాను చపాతీని. అండ్ ఇప్పటి వరకు నేను చాలా ప్రాంక్స్ చూసాను, కానీ ఏది కూడా నాకు అంత అనిపించలేదు. ఇదే నాకు బాగా నచ్చింది, నేను చేసుకున్నదే నాకు యూనిక్గా అనిపించింది. సో వాళ్ళని వీళ్ళని కాపీ చేయడం ఎందుకు, సరే ఇదేదో మా ఇంట్లోకి వచ్చింది కదా చేసి పెడదాం వచ్చిందేమో అని నేను ట్రై చేశాను.
అదేంటంటే ఫస్ట్ మనం చెడ్డీ బేస్ తయారు చేసాము, చెడ్డీ ఎలాస్టిక్ తయారు చేసాము. ఇప్పుడు చెడ్డీకి కట్స్ ఉంటాయి కదా, సో మనం కట్ అండర్వేర్, తెలుగులో ఏమంటారు, కడ్రాయర్ చేస్తున్నాం మనం. సో ఇవన్నీ ఇప్పుడు మనం పెట్టేది కట్స్ అన్నమాట. సో అయితే నేనేమనుకున్నానంటే ఫస్ట్ చపాతీ చేసేసి దాన్ని కాల్చి దాని మీద మళ్ళీ ఇట్లా ఒక లేయర్ పెట్టి మళ్ళీ కాలుద్దాం అతికిచ్చి అనుకున్నా. మళ్ళీ ఏమనిపించింది, అట్లా కాదేమో ఇట్లాగే చేద్దాము, కాలితే కాలిద్దిలే మంచిగానే అనుకున్నా. ఈ హైట్ వచ్చేసింది కదా, మనం ఇప్పుడు ఇట్లా రోల్ చేసి పెట్టడం వల్ల ఇది హైట్ అయిపోయింది, లోపల చపాతీ కాలదు, అప్పుడు చపాతీ షేపే కనిపించదు. అప్పుడేంటి చూడగానే అర్థమైపోద్ది, చపాతీలా ఉండదు కదా చూడగానే, ఇంకా అంత సర్ప్రైజ్ ఏమి ఉండదు, అంటే వెంటనే తెలిసిపోద్ది అన్నట్టు. అలా కాకుండా కాలితేనే అది చపాతీలా ఉండిద్ది, లేదంటే కాలక్కర్లేదు అనుకుంటే ఇట్లా పిండితో చేస్తే చూపించేయచ్చు కదా. సో అట్లా కాదు, సో అట్లా ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కాల్చాలి అని అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను. అయితే కాల్చేటప్పుడు చూడాలి నా శ్రమ ఏంటి, ఒక పక్క నాకు ఎక్సైట్మెంట్, అమ్మో కాలిద్దా లేదా, ఎప్పుడు కాలిద్ది, ఎలా కాలిద్ది అని చెప్పి పొయ్యి మీదేసి ఎప్పుడు కాలిద్ది ఎప్పుడు కాలిద్ది అని హై ఫ్లేమ్లో పెడుతున్నా, లో ఫ్లేమ్లో పెడుతున్నా, అట్లాగే ట్రై చేస్తూనే ఉన్నా. మొత్తానికి కాలింది. అప్పుడు కూడా ఏంటి, మనం హైట్ పెట్టేసాం కదా కడ్రాయర్ కోసం అని చెప్పి, సో దానికి గ్లాస్తో నొక్కి నొక్కి ఎట్లా కాల్చానో మీరే చూడండి. ఈలోపు మళ్ళీ అది సరిగ్గా రాకపోతే ఇంకొకటి మనం ప్లాన్ బి ఉండాలి కదా, సరే ఈలోపు డైపర్ చేద్దాము పోనీ, కడ్రాయర్ ఫెయిల్ అయితే డైపర్ అన్నా వచ్చిద్దని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అది పొయ్యి మీద వేసేసి నేను ఇంకొకటి ట్రై చేస్తున్నాను ఇంకో పక్క. కానీ ఇదేమైందో మీరు చూడండి, అట్టర్ ఫ్లాప్. సెకండ్ది, ఫస్ట్ది అంత మంచిగా సక్సెస్ అయిందో సెకండ్ది అంతకంటే దారుణంగా వచ్చింది. వచ్చేసరికి ఏం చేసా, సరే ఇది కూడా వేస్ట్, సరే ఒకటి కాలిద్దిగా, అది కాలకపోతే, అది మంచిగా కాలకపోతే అప్పుడు ఇంకోటి చేద్దాం, ఒకవేళ అది కాలితే ఇంక ఈ రెండు ఆపేద్దాము అని చెప్పి డిసైడ్ అయిపోయా. ఇదేమైంది, ఇట్లా రోల్ చేశాను, రోల్ చేసినప్పుడే చిరిగిపోతుంది. చెప్పాను కదా పిండి పలుచగా అయిపోయింది అని చెప్పి చిరిగిపోతుంది. ఇంకా దీన్ని డైపర్ షేప్ కాదు, పిచ్చి షేప్ వచ్చింది. పైగా నేను కత్తెరతో కట్ చేయడానికి ట్రై చేసేదాన్ని, కత్తితో కూడా కాదు, కత్తెరతో కట్ చేద్దాం అనుకునేది, ఏమన్నా పేపర్ కత్తెరతో చేస్తే వచ్చేయడానికి. సో అందుకని అటర్ ఫ్లాప్ అయిందనమాట. ఇది సెకండ్ది అటర్ ఫ్లాప్. ఫస్ట్ది మీరు చూసారు కదా బాగానే వచ్చింది. కాలాకి ఎలా ఉందో చూడండి, కాలింది కూడా మంచిగా. కాలిన తర్వాత మాత్రం భలే ఉంది చూడడానికి, భలే ముచ్చటగా అనిపించింది. తింటే టేస్ట్ కూడా చాలా బాగుంది.
అది ఇప్పుడు ఇందాక చేసినట్టే ఇది వచ్చింది. కానీ నేను ఎక్కడ కన్ఫ్యూజ్ అయిపోయాను, డైపర్ది షేప్ వేరుంటుంది, అండర్వేర్దిలా కట్టు ఉండదు కదా, అది వేరేలా ఉండిద్ది అని చెప్పి నేను కన్ఫ్యూజ్ అయిపోయాను. అక్కడికి ఇది పిండి స్టిక్కీ స్టిక్కీ ఉంది కదా, అట్ల కాడ కాదు, ఇదేంటి చపాతీ కర్ర, చపాతీ కర్రకు అతుక్కుపోతుంది. సో అక్కడే సగం చిరాకు వచ్చేసింది. ఇంకో పక్క అసలు అది కాలుతుందిగా, కాలకపోతే చూద్దాం అన్న ధీమాతో దీన్ని పక్కన పడేసా. ఇది డైపర్ లాగే ఉంది, కావాలంటే ఇలా ఉంచేసి ఉండాల్సింది, కానీ ఉంచలేదు నేను. సరే మళ్ళీ చేద్దాంలే అది కాలకపోతే అని దీన్ని మళ్ళీ ఏం చేసా, మొత్తం ఒకటే బాల్లా చేసేసి పక్కన పడేసేదాన్ని. ఇప్పుడు పెనం మీద లో ఫ్లేమ్ పెట్టా ఫస్ట్, కాలదే ఎంతసేపటికి. అప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి మళ్ళీ పిండేసా. అక్కడెక్కడ అతుక్కుపోయి చిరిగిపోద్దాను, అక్కడికి ఇంత జాగ్రత్తగా వేసినా దానికి హోల్ పడింది. అదిగోండి, చందమామలో మచ్చున్నట్టు అండర్వేర్లో హోల్ పెట్టేసా నేను. సో మొత్తానికి అలా పడింది. కానీ కాలిన తర్వాత ఇట్లా డ్యామేజ్ అయినట్టు కనిపించలేదు, మంచిగానే ఉందన్నమాట. అక్కడికి ఎక్కడ అతుక్కుంటుందో లేదా చిరిగిపోద్దో అని స్లోగా టర్న్ చేస్తున్నాను నేను. ఎంత చేసినా కాలట్లేదు, ఎంతసేపు వెయిట్ చేసినా కాలట్లేదు. ఇంకా గ్లాస్ తీసుకొని కాల్చా, గ్లాస్తో కాలిస్తే అప్పుడు కాలింది అది. అదిగోండి సూపర్ వచ్చింది. ఫస్ట్ అనుకున్నా ఒక పక్క కాలితే చాలులే ప్రాంకే కదా అనుకున్నా. మళ్ళీ ఎందుకో రెండు పక్కల కాల్చేసా మంచిగా, రెండు పక్కల మంచిగా కాలింది. చూడ్డానికి ఉడికిన తర్వాత కూడా అదే మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే ఉంది. సో ఇప్పుడు ఆయన రియాక్షన్ చూద్దాం.
పండు దా తిన్నాం, ఆకలేస్తుంది. తెచ్చేనా
తెచ్చేయి.
కూర? మధ్యాహ్నం అయినా పచ్చడైనా చపాతీలోకి ఏమేయాలి? కూర మధ్యాహ్నం అయినా లేకపోతే పచ్చడైనా?
ఏది చేసినా పర్లేదు.
ఇదిగో పచ్చడి తెస్తా, పట్టుకో తిని మాకు పచ్చడి తెస్తా.
సరే.
ఏమైంది?
ఏంటమ్మా ఇది?
అదా.
అది డైపర్ లాగా ఉంది ఇది. దగ్గరకు వచ్చావా? నువ్వు కెమెరా తీసుకున్నావా?
నేను ఇదంతా రికార్డ్ చేసా. ఏమన్ అడిగి పెట్టావండి.
యారా అది ఆగరా.